అందరికీ నమస్తే అండి. వైసీపీ పార్టీ అంటేనే ఒక ఉన్మాది పార్టీ అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. ఇది తెలుసు కదా, పంచ్ ప్రభాకర్ గారు షర్మిలారెడ్డిని అంటే వైఎస్ షర్మిలారెడ్డిని ఎన్ని రకాలుగా బూతులు తిట్టాలో అన్ని రకాలుగా బూతులు తిడతానే ఉన్నారు. చివరికి దిగజారిపోయి బట్టలు ఇప్పి ఏం చూపిస్తావు షర్మిల, బట్టలు ఇప్పి ఏం చేస్తావు షర్మిల అని చెప్పి మాట్లాడతారు. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా.
Listen, bitch, listen. Are you listening? Karma is a bitch.
బా
You are already a bitch. బట్టలు ఇప్పారు, నువ్వు బట్టలు ఇప్పిన తర్వాత ఏం చేస్తావు ఒకసారి చెప్పు. ఆ, చెల్లి షర్మిల, షర్మిల ఒకసారి చెప్పు.
వీళ్ళ సైకోయిజం ఆ రేంజ్లో ఉందన్నమాట. వాళ్ళకి అవసరమైతే జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని చెల్లిని కూడా అమ్మనాబూతులు తిట్టేసి బట్టలు ఇప్పుతావా, బట్టలు ఇప్పి ఏం చేస్తావా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది వీళ్ళ మించిన ఉన్మాదులు ప్రపంచంలో ఎక్కడా ఉండరు. వీళ్ళ అధికారం కోసం, వీళ్ళ రాజకీయం కోసం అవసరమైతే చూ చూస్తున్నాం కదా మనం. సొంత చెల్లిరా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిరా, ఆవిడ్ని కూడా మీరు ఈ విధంగా బూతులు తిట్టి వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతున్నారంటే ఇంకా అది మీ పిచ్చితనానికి మీ సైకోతనానికి నిదర్శనం రా. చివరికి సొంత చెల్లిని కూడా జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టడం లేదనడానికి ఇది ఒక ఉదాహరణ. మొన్న శ్రీరెడ్డి చూసాం, ఒక పోస్ట్ చేసి ఎంపీ డిలీట్ చేసింది. ప్రభాస్తో అక్రమ సంబంధం అంటగట్టేసి పచ్చి బూతులు మనం మన నోటితో మనం చెప్పలేం. ఈ ఎదవైతే మొదటి నుంచి ఏ రోజు కూడా వైసీపీ సోషల్ మీడియా కానీ, లేదంటే వాళ్ళ నాయకులు కానీ, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, లేదంటే సజ్జల పిల్ల ఉన్నాడు అలా కొడుకు వాడు కానీ అసభ్యకరమైన వ్యాఖ్యలు చెయ్యొద్దు షర్మిల పైన, పాలసీల పైన మాట్లాడండి, విధి విధానాలపైన మాట్లాడండి, పార్టీ సిద్ధాంతాలను జనాల్లోకి తీసుకెళ్ళండి, మీరు మాట్లాడాల్సింది ఇది. గతంలో షర్మిల మనకి కూడా పనిచేసింది అంటే మీకు కూడా పనిచేసింది కదా అని ఒక్క మాట చెప్పించగలవా? మీకు ఒక పార్టీ స్టాండ్ ఉండదు. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారని కానీ అమ్మలక్కల బూతులు తిట్టడమే, అది సొంత చెల్లైనా సొంత తల్లైనా. పాలసీల పైన మాట్లాడంటారా? మీ జగన్మోహన్ రెడ్డి పీక్స్ వచ్చింది ఏమైనా ఉంటే అది చెప్పండి అంటే నేను వాళ్ళ బూతులు తిడతాం, మేము వీళ్ళ బూతులు తిడతాం, జగన్మోహన్ రెడ్డి చెల్లి అయినా ఒకటే మాకు తల్లి అయినా ఒకటే. రేపు పొద్దున్న తల్లి విజయమ్మ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే తల్లి అని కూడా చూడకుండా ఇప్పుడు ఎట్టాగైతే షర్మిలని తిడతాం మేము అమ్మనా బూతులు, రేపు కూడా అదేవిధంగా అమ్మలక్కల బూతులు తిట్టేస్తామని చెప్పి మాట్లాడతారు మరా కదా. మట్టి కొట్టుకుపోతారు ఎదవల్లారు. అలాగని నేను జగన్మోహన్ రెడ్డికి చెప్పాలనుకుంటున్నా, నీ సునకాలని నీ పేటీఎం కుక్కల్ని ఎవరైతే మరుగుతున్నారో వీళ్ళందరినీ ఒక్కసారి హద్దుల్లో పెట్టుకో. అది శృతి మించిపోతే అది రేపొద్దున్న నీకే నష్టం. అది ఇవాళ నీ చెల్లిని అవమానిస్తున్నారంటే నిన్ను అవమానించినట్టే. ఒకవేళ ఇంకొక ముందు ఇంకొక అడుగు ముందుకేసి మీ తల్లిని అన్నారనుకో, నువ్వు ఎందులోనో దూకి చచ్చిపోవాలా, ఎందులోనో వద్దు. నీ తాడేపల్లి కొంపలోని సముద్రం సెట్ వేసుకుని అందులో దూకేయి, దెద్దున వదిలిపోద్ది. ఎంతకన్నా నీచం ఇంకెక్కడ చూడలేము మేము.